Hello hi, welcome back to our channel. So ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్స్లో Watermelon Juice చేయబోతున్నాం అనమాట. సో హాట్ హాట్గా మన ఈ వేసవి కాలంలో మనం ఈజీగా చేసుకునే డ్రింక్ అనమాట ఇదైతే. సో చాలా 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 సింపుల్. ఎలా చేయాలా ఏంటా అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చూసేసి హ్యాపీగా ఇంట్లోనే చేసేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలుకి. సో ఈ Watermelon Juice హెల్త్కి కూడా చాలా మంచిది, మీరు కూడా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్గా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఇలా 1.5 స్పూన్ సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, వాటర్లో వేసేసుకొని ఇలా ఒక 5 to 10 minutes అలా సోక్ చేసేసుకోండి. కొంచెం అవి పాప్ అవుట్ అవుతాయి అన్నమాట. సో అలా పక్కన పెట్టేసుకుని కొద్దిగా పుదీనా, 1 లెమన్ తీసుకోండి. ఇవన్నీ ఫ్రోజన్ వాటర్ మిలన్ అనమాట. ఇది నేను ఆఫ్టర్నూన్ అలా ఒక 4 to 5 hours ఫ్రీజర్లో పెట్టాను. మొత్తం ఫ్రీజ్ అయిపోయాయి. ఇప్పుడే తీసా కాబట్టి కొంచెం అలా కనిపిస్తున్నాయి కానీ మొత్తం ఫ్రీజ్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లో పుదీనా ఆకులను కూడా వేసేసుకోండి. సో అలా పుదీనా వేసేసుకుని దీంట్లో ఒక 1 స్పూన్ అలా షుగర్ వేసుకోండి. హాఫ్ స్పూన్ అలా సాల్ట్ కూడా వేసేసుకోండి. లెమన్ 1 తీసుకున్నాం కదా, దాన్ని అంతా స్క్వీజ్ చేసేసుకోండి దీంట్లో. చూడండి, షుగర్ ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, బట్ కొంచెం టేస్ట్ అవుట్ అయిపోద్ది ఎక్కువ షుగర్ వేసేసుకుంటే. ఇప్పుడు దీంట్లో లెమన్ వేసేసుకున్నాక మంచిగా మిక్సీ పట్టేసేసుకోండి, సన్నగా మిక్సీ పట్టేసుకోండి. సో లెమన్ అయితే వేస్తున్నా నేను. సో ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసేసుకుందాము. సో ఇలా మంచిగా ఫిల్టర్ చేసేసుకుంటే ఇలా ఎక్సెస్ ఏమైనా ఉంటే అలా ఫిల్టర్ అయిపోద్ది అనమాట. దీంట్లో మనం ఏ వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు వాటర్ కావాలి, కొంచెం థిక్గా ఉంది అని అనుకుంటే చిల్డ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని ఫిల్టర్ చేసేసి వాటర్ తీసేసి ఇలా వేసుకున్నాను అనమాట. సో వేసేసుకుని స్పూన్తో అలా కలిపేసుకోండి. సో టేస్ట్ కోసం పించ్ సాల్ట్ అయితే వేస్తున్నా నేను. వేసేసి మంచిగా మనము ఇలా గ్లాసెస్లో సర్వ్ చేసేసుకోవాలి. సో చూడండి, Watermelon Juice రెడ్గా రావాలి, ఇలా బ్రౌనిష్గా ఎందుకు వచ్చిందని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. నేను వాటర్మెలన్ సీడ్స్ అని సెపరేట్ చేయలేదు, సో అందుకని చెప్పి జ్యూస్ కలర్ మారింది. ఫ్రోజన్ వాటర్మెలన్ కాబట్టి హాయిగా చిల్డ్గా ఉంటుందన్నమాట. సూపర్గా ఎంజాయ్ చేసేయచ్చు. పైన కొంచెం పుదీనా ఆకులు వేసేసుకుని గార్నిష్ చేసుకోవాలంతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా Watermelon Juice చేసేసుకున్నామో. చాలా సింపుల్, మీరు ట్రై చేయండి. సమ్మర్లో హాయిగా హ్యాపీగా ఇంట్లోనే పిల్లలకి కూడా చేసి పెట్టచ్చు.
సో కుదిరినప్పుడల్లా సమ్మర్ స్పెషల్ రెసిపీస్తో వచ్చేస్తాను. మీరు ఇంకేదైనా రెసిపీస్ మా నుండి కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము ట్రై చేసేస్తాము. సో ఇంత simple and easy watermelon juice మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ చూసారు కదా, Watermelon Juice హ్యాపీగా చేసేసుకొని తాగేసేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, నేను టేస్ట్ చేసేసాను. సో దీంట్లో ఐస్ క్యూబ్స్ అయితే నేను వాడట్లేదు, ఆల్రెడీ వాటర్మెలన్ నేను ఫ్రీజ్ చేసి వేసాను కదా, సో ఐస్ క్యూబ్స్ నాకైతే అవసరం పడలేదు, చాలా చిల్డ్గానే ఉంది. మీరు డైరెక్ట్గా వాటర్మెలన్ కట్ చేసేసుకొని అప్పటికప్పుడే అలా చేసుకోవాలని అనుకుంటే అప్పుడు ఆ watermelon plus ice cubes కూడా వేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. లేదంటే వాటర్మెలన్ కట్ చేసేసుకొని ఒక 2 అవర్స్ ఫ్రీజర్లో పెట్టేసేయండి, ఐస్ అవుతుంది, తర్వాత మీరు జ్యూస్ చేసేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు రెసిపీ, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం అసలు మర్చిపోకండి, మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.